హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం రాగి సూపులో రాగి జావా, ragi soup ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. సింపుల్గా నేను ఇంట్లో కలిగిన వాటితోనే సింపుల్గా చేస్తున్నా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ ragi soup ఈ చలికాలంలో తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు కూడా సింపుల్గా ఇలా నేను చేసే విధంగా చేసుకోండి. మనం వీటికి అవి ఇవి ఏం కొనవలసిన అవసరం లేదు. సింపుల్గా రెండు మూడు ఇంగ్రీడియంట్స్తోని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా. దీనికి నేను రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నా. ఇవి మనం మసలబెట్టుకోవాలి. కొంచెం జీరా వేస్తున్నా, నలిపి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీరా వేసిన. ఇది మసిలేటప్పుడు కొంచెం దీనికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం రాగి పిండి రెండు కప్పుల వాటర్కి రెండు స్పూన్ల రాగి పిండి తీసుకోవాలి. దీన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. అందులో అలాగే వేస్తే గడ్డలు కడుతుంది, అందుకని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది తాగడం వల్ల శక్తి తొందరగా వస్తుంది. షుగర్ కూడా అదుపులో ఉంటుంది. రక్తహీనతను నివారిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఈ మసల వాటర్లో పోసుకోవాలి. మనం చిక్కగా చేసుకోవచ్చు, పలచగా చేసుకోవచ్చు. ఎవరికి ఏ విధంగా నచ్చితే అలా చేసుకోవచ్చు అండి. పిండి మాత్రం మెత్తగా ఉండాలి, అలా అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు. దీనిలో మనం చిటికెడు మిరియాల పొడి వేసుకుంటున్నా. ఇది జలుబుకి దగ్గుకి చాలా మంచిదండి మిరియాల పొడి వేసుకుంటే. ఇది ఎముకలు దంతాలు దృఢంగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది ఈ ragi soup అనేది. కొద్దిసేపు ఇలా మరిగించుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది నిద్ర పడతలేదు అంటారు కదా, ఇది తాగడం వల్ల మంచి నిద్ర వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇది గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిదండి. పుట్టే పిల్లలకి వాళ్ళకి వేడి తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. పొద్దున్నే టీ తాగే బదులు ఇలా చేసుకొని తాగండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇందులో నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నా. చిన్న కట్ చేసి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నా.
ఇందులో ఫైబర్, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల బోన్స్ అనేటివి స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇందులో కొంచెం నిమ్మరసం కలుపుకుంటున్నా, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ చలికాలంలో మాత్రం తప్పకుండా చేసుకొని తాగండి ఇలా. ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నట్టయితే ఈ రాగి జావ తాగండి రోజు పరిగడుపునే, చాలా బాగుంటుంది. రక్తం కూడా బాగా వస్తుందండి. ఇందులో ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయండి. కొంచెం టేస్ట్కి చిటికెడు చక్కెర వేసుకుంటున్నా. ఇందులో చిటికెడే, ఎక్కువ వేయట్లేదు. ఇది అధిక బరువును కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడిప్పుడే పెరుగుతున్న పిల్లలకు కూడా ఇస్తే చాలా మంచిది వాళ్ళకి ఫ్యూచర్లో. ఇది పరిగడుపున తీసుకున్నట్టయితే అలసట అనేదే ఉండదండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఈ ragi soup మాత్రం ఈ చలికాలంలో మిస్ కాకండి. ఇలాంటివి ఇంట్లోనే చేసుకొని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. ఇప్పుడు చెప్పండి, మన ఆరోగ్యం మన చేతుల్లో అని. Please support my channel, me organic farming. ధన్యవాదములు.